వారిద్దరూ యాభై ఐదేళ్లు పైబడిన మహిళలు. భర్తలు చనిపోయారు. అయిన వాళ్లెవరూ లేరు. కృష్ణారామ అంటూ జీవితం సాగించాల్సిన వయసులో దోపిడీ మార్గాన్ని ఎంచుకున్నారు. పథకం ప్రకారం అంతా జరిగినా చేసిన పనిని మళ్లీ చేసేందుకు యత్నించి పోలీసులకు చిక్కారు. పక్కవారికి మంచి చెడు చెప్పాల్సిన వయసులో చేసిన తప్పునకు ఊసలు లెక్కిస్తున్నారు.
వీరిద్దరూ ప్రకాశం జిల్లా చీరాలకు చెందిన పోలమ్మ, నిర్మలమ్మ. వీరిరువురి భర్తలు గతంలోనే చనిపోయారు. నా అనేవారు ఎవరూ లేరు. ఏదో ఓ పని చేసుకుని జీవితాన్ని సాఫీగా సాగించాల్సిన వీళ్లు దొంగతనాలు చేసి డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా గత నెల ఇరవైన నంద్యాల రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఇదే సమయంలో నంద్యాల మండలం పెద్దకొట్టాల గ్రామానికి చెందిన మనీషా హైదరాబాద్కు వెళ్లేందుకు తన కుటుంబ సభ్యులతో కలిసి రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. దొంగతనం కోసం వచ్చిన వృద్ధ మహిళలు మనీషాను లక్ష్యంగా చేసుకున్నారు. గుంటూరు నుంచి ఔరంగాబాద్ వెళ్లే రైల్లో మనీషా తన కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కారు. వీరితో పాటే పోలమ్మ, నిర్మలమ్మ అదే బోగీలో ప్రయాణం మొదలుపెట్టారు. రైల్లో దొంగతనాలపై అప్పటికే అవగాహన ఉన్న మనీషా తన మెడలోని పదిహేను గ్రాముల బంగారు గొలుసుని హ్యాండ్బ్యాగ్లో దాచి తన కుమార్తెకిచ్చింది. మనీషా వాష్రూంకు వెళ్లిన సమయంలో పోలమ్మ, నిర్మలమ్మ చాకచక్యంగా గొలుసును కొట్టేసి అక్కడి నుంచి జారుకున్నారు. అప్పటికే వీరిద్దరిపై ఓ కన్నేసి ఉంచిన మనీషా గొలుసు చోరీ అయిన విషయం గమనించింది. తర్వాతి రైల్వే స్టేషన్ కృష్ణమ్మ కోనలో నంద్యాల జీఆర్పీ పోలీసులకు చోరీపై ఫిర్యాదు చేసింది. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ద్వారా నిందితుల కదలికలను గుర్తించారు. వారి ఫోటోలు, వీడియోలను షేర్ చేశారు. మూడు రోజుల తర్వాత ఇద్దరు మహిళలు మళ్లీ నంద్యాల రైల్వే స్టేషన్కు చోరీల కోసం వచ్చారు. విషయం గమనించిన పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించడంతో విషయం బయటపడింది. ఇద్దరి వద్ద నుంచి బంగారు గొలుసు రికవరీ చేసి రిమాండ్కు పంపించారు.
Aurangabad express Nandyal to Hyderabad S nine book చేసుకున్నారు. అలాంగ్ విత్ వాళ్ళ ఫ్యామిలీతో ఆమె ట్వంటీ ఎయిత్న బోర్డ్ అయింది. విత్ ఇన్ త్రీ డేస్లో మళ్ళీ సేమ్ అదే ఇద్దరు అనుమానిత మహిళలు విత్ ఇన్ త్రీ డేస్లో మళ్ళీ దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు మా పిఎఫ్ డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ వారిని గుర్తించి మేము అంటే ప్రీవియస్గా మేము వాళ్ళ యొక్క ఫొటోస్ని అందరి గ్రూప్లో సర్క్యులేట్ చేయడం జరిగింది కాబట్టి వారిని గుర్తించి వెంటనే నాకు ఇన్ఫామ్ చేయగా నేను వచ్చి వారిని తీసుకుని వచ్చి ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాళ్ళు దొంగిలించారని ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్ యొక్క గోల్డ్ నెక్లెస్ అనేది రికవర్ చేయడం జరిగింది. ఎవరైతే కొంచెం ఆదమర్చి అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఎవరైతే మహిళలు కానీ ఫ్యామిలీ యొక్క కొంచెం ఎక్కువ ఐటమ్స్ క్యారీ చేస్తున్నారో వాళ్ళని అబ్జర్వ్ చేస్తే వాళ్ళని డైవర్ట్ చేయడం అనేది వా ఇద్దరు మహిళల యొక్క ముఖ్య ఉద్దేశము. వాళ్ళని డైవర్ట్ చేసి దొంగతనం చేయడం అనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం.
సాధారణంగా రైళ్లలో చోరీల కేసులు త్వరగా పరిష్కారం కావు. కానీ ఈ కేసును తక్కువ సమయంలోనే ఛేదించిన నంద్యాల పోలీసులను ఉన్నతాధికారులు అభినందించారు.